మా అన్న వెంకటన్న గారు, డి గారు, అలాగే మా కౌన్సిలర్స్ అందరూ, మా మానుకోట కౌన్సిలర్లు, అలాగే ఇక్కడ ఏఈలు, మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆల్సో, అలాగే మా మిత్రులందరికీ, మా ఆడబిడ్డలు కూడా ఉన్నట్టున్నారు, మా ఆడబిడ్డలకు చాలా సంతోషదాయకం. అందరికీ thank you. అలాగే మా మీడియా మిత్రులు, మమ్మల్ని సతాయించే మా మీడియా మిత్రులు, అంటే మా మా మానుకోట కాబట్టి నన్నే సతాయిస్తారు, ఇంకెవరు సతాయిస్తారు? అలాగే మిత్రులారా, మీతో పాటు ఇద్దరిని పరిచయం చేయాలా. మా ఎన్సిఎస్టి డైరెక్టర్ కళ్యాణ్ రెడ్డి గారు. మిత్రులారా, మన మానుకోట ముద్దుబిడ్డ అతను కూడా మన జావలపల్లి జావలపల్లి ఇంతకుముందు ట్రైబల్ వెల్ఫేర్లో చేశారు స్టేట్లో, ఇప్పుడు నేషనల్కి డిప్యుటేషన్గా నేను తీసుకెళ్ళాను. అది కూడా మనోడు ఉండడం మాకు సంతోషదాయకం. మాకు తెలుగు కన్వర్షన్కి బాగా ఇదవుతుంది, మా మిత్రుడికి కూడా బాగా ఇంట్రెస్ట్ ఉండే. అలాగే మన తెలంగాణ తెలుగు వాళ్ళకు కొంత పనులు కావాలి, సౌత్ మొత్తం ఈ నాకు కోఆర్డినేషన్ ఉండాలి, మనోడైతే నాకు వెసులుబాటుగా ఉంటుంది అని. అలాగే నేషనల్ కమిషన్ ఆఫీస్ ఈ సౌత్ జోన్ మొత్తంలో ఎక్కడ లేదు, ఈ దేశంలో సౌత్ జోన్లో ఇప్పుడున్న నేషనల్ కమిషన్ ఆఫీస్లో ఏది లేదని తెలంగాణలో హైదరాబాద్కు ఒకటి ఆఫీస్ తీసుకొచ్చాను, నేషనల్ కమిషన్ ఆఫీస్ తీసుకొచ్చాను. ఇక మా డైరెక్టర్ గారు ఢిల్లీ డిప్యూటేషన్ అయినా హైదరాబాద్లో ఉండి నా సౌత్ జోన్స్ మొత్తం తిరుగుతాడు. అంటే నా ఎస్పెషల్లీ వర్క్స్ మొత్తం మా వాడు హ్యాండిల్ చేస్తాడు కాబట్టి మా కళ్యాణ్ రెడ్డి గారు. అలాగే మరో డైరెక్టర్ గారు ట్రైబల్ వెల్ఫేర్ సీతారాం గారు, ట్రైబల్ వెల్ఫేర్ నుండి నా లైజనింగ్ చూస్తారు. మా ఇప్పుడు శరత్ గారు సెక్రటరీ, తన వింగ్లో మెంబర్ మన డైరెక్టర్ గారు. కాబట్టి మీ ఇద్దరిని మీరు పరిచయం చేయలేరు. మా అలాగే మా పిఎస్ అశోక్ గారు నా పర్సన్ ఎప్పుడు మాతోనే ఉంటాడు. కానీ చిన్న సబ్మిషన్, కొంత ఇన్ఫర్మేషన్ రెండు మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. సారీ, యాక్చువల్లీ ఇవాళ మీటింగ్ లేదు, అన్ని జిల్లా కలెక్టర్ మాకు two days back sir flooding ఉంది, ఫ్లడింగ్ నాకు ప్రోగ్రాంలో ఉంది, ప్రోగ్రామ్ షీట్లో పెట్టాం ఫస్ట్, కానీ అనుకోకుండా గూడూరు కొన్ని తిరగాలనుకొని కొన్ని ప్రోగ్రామ్స్ ఉండే, అయితే లేదు లేదు ఇలా ప్రాబ్లం ఉంది కొంచెం చేసేవాడిని అని అనుకున్నా నేను, చెప్పేశాను మీకు, చెప్తే సరే అనేసాము. అయితే మా రామ్మోహన్ అన్న అని మా వెంకటన్న ఇక మెంటల్ ప్రిపేర్ అయిపోయారు, ప్రిపేర్ అయిపోయారు. ఇక మీరు రండి మేము అందరం తయారన్నాం అంటే ఇక మా అన్నలు బయట వాళ్ళకైతే కాదని కాదని షెడ్యూల్ ప్రకారం నడుస్తా అంటా, కానీ ఉన్న ఊళ్ళకి ఏం చెప్పలేము, ఏం చెప్పినా నడవాల్సిందే. లేకపోతే ఇప్పుడు చెప్పిన మా వాగ్దానాలన్నీ మేము నా కోరికలన్నీ మన్నించే మన్నించాలంటే రావాలి, లేదా నాకు కత్తెర పెడతారు. కాబట్టి ఎన్సిఎస్టి గ్రామం గురించి రెండు మీకు National Commission for Scheduled Tribe నాకు ఇచ్చిన మా మానుకోట బిడ్డలు, ఇక్కడ నేను సర్వీస్ చేయడానికి ట్రై చేసిన పార్టీలకి ఏదైనా ఉండదు పక్క పెట్టండి, పాత ఉన్నదానే ఉన్నా ఎలా కొడితే పక్క దాంట్లో పోయినా అక్కడ నాకేం తక్కువ చేయకుండా నన్ను ఒక ఎమ్మెల్యేగా ఇచ్చిర్రు. రాగానే రా బిడ్డ నేను ఇస్తామని, అది ఓడుతుందా గెలుస్తా సెకండ్ అవకాశం ఇవ్వడమే చాలా పెద్ద అచీవ్మెంట్ నాకు అది ఇవ్వగలిగారు. మళ్ళీ ఐదు సంవత్సరం మళ్ళీ సంవత్సరం కాగానే ఎంపీగా అవకాశం ఇచ్చిర్రు. నాకు వద్దు అన్న, యాక్చువల్లీ ఎంపీ నాకు వద్దు, నా గోల్ ఒకటే ఉండే, నన్ను వద్దన్న వాళ్ళు ఎందుకు వద్దన్నారు, నేనేం పాపం, నేను నిజంగా తిరగమంటే తిరగకపోతేమేమో, ఎందుకు వద్దన్నారనే కోపమే నాకు ఎక్కువ ఉండే. ఏదో పని చేద్దాం, పబ్లిక్ సర్వీస్ మీరు చేద్దాం అనుకుంటే నేను చేద్దాం అనుకున్నా, నాకు ఎందుకు వద్దంటారు వీళ్ళు అనే ఒక భావన తప్ప సర్వీస్ ఓరియంటెడ్ ఫస్ట్ నుండి నేను బిఫోర్ పొలిటికల్ నేను సర్వీస్ ఓరియంటెడ్, ఎవరో సర్వీస్ చేసుకుందాం అనే టైపు. ఈ గ్రామాల్లో మారుమూల ప్రాంతాల నుండి మేకలు గొడ్లు కాసుకొని పోయినోని ఏమై ఎంత కమాయించి ఏం చేసేది ఉంది రాబాయి, ఉన్న ఊర్లో కనీసం పేరు కూడా లేకపోతే ఫాయిదా లేదు. ఆ పేరు కోసం ప్రయత్న తాపత్రయం చేద్దాం అనే తత్వం తప్ప ఇంకేం లేదు. నాకు ఆశించే విధానం, ఆలోచన చేసే విధానం నాకంటూ ఏం లేదు. అలా చేయాలనుకున్నాడు రాజకీయాలు. దీన్ని ఎండ్ ఆఫ్ the motive, తన కోసం బతకాలి, నా కుటుంబం నేను బాగుపడాలంటే రాజకీయం కాదు వ్యాపారమో ఏదో ఏదో చేసుకొని బతకొచ్చు. రాజకీయం చేయాలనే నాయకుడు మొదటి లక్షణం సర్వీస్. తన కుటుంబాన్ని కాపాడుకునేటోడు స్వార్థపరుడు. నా కుటుంబం ఎట్టాకు బాగానే ఉన్నది, పక్క కుటుంబాలు కాపాడుతానేటోడు సర్వీస్ ఓరియంటెడ్.
ఎవరైనా సరే సెకండ్ కేటగిరీ క్యాండిడేట్, నా సెకండ్ కేటగిరీ పర్సన్. మావాడు తప్పు చేస్తేనే ఊరుకోను, మా ఇంట్లో తప్పు చేస్తేనే ఊరుకోను. నేను రైట్ అయితే నేను మాట్లాడతా, రాంగ్ అయితే పక్కకు పోంట. నేను దానికి విరుద్ధంగా ఉండేటోని. అయినా మళ్ళీ ఐదు సంవత్సరాలు నా వంతు ఊళ్ళలో తిరుగుతూనే ఉన్నా. గ్రామీణ ప్రాంతాల్లో, తండాలు, గూడాలు ఏ వదలకుండా చావు బతుకు గుళ్ళు గోపురాలు దేన్ని నేను వద్దనకుండా పోయినా, వద్దనకుండా ఉన్నా. నాకు ఏ నాయకుడు కూడా నాకు శత్రువు లేడు. Hussain Nayak ఏదో పాపం అతను ఏదో పని చేసుకుంటా పోతాడు, ఏదో నడుస్తాడు అంటాడు తప్ప నాకు ఆ సిపిఎం సిపిఎం టీఆర్ఎస్ కాంగ్రెస్ ఎవరిని నన్ను వ్యతిరేకించరు. నేను ఎవరిని అనను, అలా ఫోన్ చేసి ఇది కావాలని కూడా అడగను. నేను ఎప్పుడు కూడా నాకు ఓటు వేయని కూడా అడగా, నువ్వు నా పార్టీలో రమ్మనల్లా నేను ఎవరిని అడగల. నచ్చితే రా, నచ్చకపోతే నీకు ఇష్టం ఉన్న కాడ ఉండు. కానీ ఎవరిని కూడా నేను ఈ జీవితంలో నేను ఏది చేయించాలి అడగల. నా కాలం కలిసి వచ్చినప్పుడు అయితా నేను, లేదా ప్రజల ఆశీర్వాదం అయితే అయితా. నాయకుడు చేస్తే అయ్యేది కాదు, ప్రజలు అనుకుంటే అయ్యేది. మొన్న ప్రజలు అనుకున్నారు, వాళ్ళు అయ్యింది. మమ్మల్ని కాదన్నారు, ఎలగొట్టారు. ఇలా పద్నాలుగు వందల కిలోమీటర్లు నడుస్తూ దాదాపు అరవై ఆరు రోజులు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కొడుతూనే ఉన్న రోజు ఒక మనిషి కనీసం ఇరవై కిలోమీటర్లకు ఎక్కువ నడవడం కష్టం పర్ డే. కానీ పబ్లిక్ని అచీవ్ చేయాలంటే నా టైం ఉన్నది తక్కువ, పబ్లిక్ దగ్గర ఎక్కువ పోవాలి ఎక్కువ. ఓ వార్డ్ నెంబరు లేదంటే ఓ వార్డ్ నెంబరు లేదా సర్పంచ్ ఓట్లు అడగడానికి పోతారు చూడు, నా ముఖం చూపించాలి, తన గ్రామం తిరగాలి, ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలు నాకు తెలియాలి. ఇల్లు ఎంతమందికి బాగున్నాయి, రోడ్లు ఎన్ని బాగున్నాయి, అక్కడ ఉన్న స్థితిగతులు ఏంది ప్రధానంగా అవి చూడాలనే ఉద్దేశంతో మ్యాక్సిమం తిరగగలిగిన కొన్ని లాస్ట్ మూమెంట్లో మానుకుంటా మొత్తం కొట్టేసిన, ఒక్క రెండు గల్లీలు వదిలి ఆ లాస్ట్ ఇగో మన యాల మురళీధర్ గల్లీ ఒకటి మిస్ అయింది, అదొకటి మిస్ అయింది, మిగతా కొట్టేసిన. ఇలా మిత్రులారా, నాకు తెలియదంటూ ఏం లేదు. ఈ మానుకోటలో కొన్ని మేజర్ గ్రామ పంచాయతీలన్నీ కొట్టేసిన, చిన్న చిన్న తండాలకు లాస్ట్ కొడదాం అనుకున్నా ఎలక్షన్ కోడ్ వచ్చింది. దాదాపు తొంభై రెండు కిలోలు ఉన్న ఎనభై డెబ్బై ఆరుకు వచ్చిన. రోజుకు నలభై నుండి యాభై కిలోమీటర్లు కొట్టిన. ఉదయం నుండి కొట్టుడే, ఇంటికి పోవడం, గోడలు ఎక్కడం, మెట్లు ఎక్కడం, ఐదు వందల మంది నా వెనకాల ఉంటే ఏం ఫాయిదా? వాళ్ళు వచ్చి రోడ్డు మీద కూర్చోవాలి. నేను గల్లీ రోడ్డు మీద పోతూ నడుచుకుంటూ పోతే నాకు పబ్లిక్ నా వెంబడి ఉండేటోళ్ళు. నేను ఇంటికి పోయేసరికి ఆ ఊరోళ్ళు తప్ప ఎవరు ఉండరు, ఒక నలుగురు. ఒకడు డోరు కొడతాడు, నా వెనకాల ఒకరు ఉంటారు, నమస్తే పెట్టడం, పోవడం. అంటే అలా అంటే మీకు ఈ క్లారిటీ కొంత ఉన్నా నా ఊరి బిడ్డలు కాబట్టి నేను మీ తమ్ముళ్ళు లాంటోని, మీ బిడ్డనే. ఎంత ఎదిగినా ఉన్న ఊరోనికి చిన్నోనే, ఉన్న ఊరోనికి నేను చాలా చిన్న అయితా. ఏం చేసినా నా ఊరికి ఏం చేయగలిగితేనే బయటికి వెళ్ళగలుగుతా. ఇవాళ ఈ పదవి వచ్చినా ఈ మానుకోట పుణ్యమే, నాకు ఈ మానుకోట పుణ్యమే. అది ఎన్ని ఓట్లా ఏ ఓట్లా అని కాదు, ఈడ చేసిన సర్వీసు, ఈడ తిరిగిన తిరుగుడు, నా కమిట్మెంటు నన్ను గుర్తించి డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో మన దేశ ప్రధాని ఎవరు తేలేకపోయారు. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షంగా వచ్చింది తప్ప ఒక ప్రధానిగా రాలే. కానీ మానుకు వరంగల్ జిల్లా ఉమ్మడిగా కూడా ఆనాడు రాజీవ్ గాంధీ గారు వచ్చారు, ఆ తర్వాత రెండు సార్లు మోడీ గారు వచ్చారు. కానీ మానుకోటకు కూడా ఒక ప్రధానమంత్రిని తీసుకోవచ్చుకున్నారు. ఇక నేనేం చేయగలను? నా ఊరు చూడు, నన్ను చూడు, నాకు ఒక అసెంబ్లీకి కూడా ఒక పార్లమెంట్ నడుస్తున్నా అసెంబ్లీ వైజ్ రావడం అనేది కష్టం. ఇవాళ ఈ ప్రపంచంలో అతి బెస్ట్ ప్రధాని, నంబర్ వన్, రెండు వందల పైగా దేశాలలో నంబర్ వన్. అతను చెప్పింది వేదవాక్యం, అతను చెప్పింది ఏం చేస్తే అది అయిపోతుంది ఆ రాష్ట్ర దేశాల్లో. సెకండ్లలో కొన్ని ఆగాలంటే ఆగుతాయి, కొన్ని నడవాలంటే నడవాలి. ఇంత పవర్ఫుల్ ప్రధానిని మన మానుకోట భాగ్యం నాకు కలిగింది. అయినా మిత్రులారా, సరే కాలం ఎలా పోయినా ఏం చేసినా మా మానుకోట వరదలో వరద వచ్చింది, ఆ వరదలో అందరు కొట్టుకుపోయారు. ఆ వరదలో మేము కొట్టుకోపోయినాం, వాళ్ళ గడ్డ ఎక్కిరు, మేము కొట్టుకుంటూ పోయినాం. ఏది ఏమైనా నన్ను మా మానుకోట బిడ్డలు ఇంతవరకు ఆశీర్వదించడం నాకు తెలియదు, కానీ మా మోడీ గారు నన్ను ఆశీర్వదించి మానుకోటకు సర్వీస్ చేద్దామని నేను ట్రై చేసిన బిడ్డ మీకు దగ్గర ఈసారి ఫలించలేదా, ఈసారి దేశకు సర్వీస్ చేయి, నీ ఎస్టీ బిడ్డలకు సర్వీస్ చేయని నన్ను సెలక్షన్ చేసిన మా మోడీ గారికి, అలాగే ఒక ఆదివాసి బిడ్డ, ఎస్టీ బిడ్డ నన్ను ఎలక్ట్ చేసింది ద్రౌపది ముర్ము గారు, రాష్ట్రపతి గారు నన్ను ఎలక్ట్ చేసిన, సెలక్షన్ మోడీ గారు చేసిన, ఎలక్ట్ చేసింది మాత్రం దాస్ ముర్ము గారు. కాబట్టి మా మానుకోట బిడ్డల తరపున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ నేను రెండు ముక్కలు మీకు చెప్పినాకనే మిగతా మీ వాగ్దానాలు కూడా చెప్తా. చాలా సందర్భాలు మాట్లాడేది ఉంటే మళ్ళీ మళ్ళీ నేను మీకు చెప్పా, రేపు రివ్యూలోకి వెళ్ళి వచ్చే పోతా.
అసలు ఎస్టీ ఎస్సీ కమిషన్ అనేది చాలా వరకు ఎవరికి తెలియదు పెద్దన్న. ఒక ఎస్టీ ఎస్సీ కమిషన్ ఏం చేయగలుగుతుంది, ఏం చేయించగలుగుతుంది అనేది ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్కి మాత్రమే తెలుసు. ఎందుకంటే జ్యుడిషియల్ చదివి వస్తాడు. నాన్ ఐఏఎస్ క్యాడర్కున్న ఉద్యోగస్తులకైనా వాళ్ళకే తెలియనప్పుడు మా గ్రామీణ గూడాల్లో బతికే మా బంజారా బిడ్డలైనా, ఆదివాసీ బిడ్డలకైనా, ఎరకల బిడ్డలకి ఏం తెలుస్తుంది అంటున్నా. చాలా వరకు తెలియదు. అందులో నేను ఒకరిని ఒకనాడు ఒకనాడు నేను కూడా ఒకటే. అందరు అంటా అంటే ఎస్టీ కమిషన్ ఎస్టీ కమిషన్ అనేవాడిని తప్ప రియాలిటీగా నాకు ఆ రోజు పెద్దగా తెలియకపోయా. కానీ ఇప్పుడు ఆ ప్రోటోకాల్ వచ్చిన వరకు నాకు తెలియదు. నేనేదో నా హాస్పిటల్లో పడి ఓ యాభై రోజులు ఇబ్బంది పడుతూ నేను ఇంట్లో పడుకొని ఉన్నా. ఏది హాస్పిటల్ ఈ పోస్ట్ వచ్చిన రోజు కూడా డిశ్చార్జ్ అయిన తెల్లారి వచ్చింది. డిశ్చార్జ్ అయినా తెల్లారి నాకు కిమ్స్లో ఉండే అన్నట్టు బయటకు వచ్చినాక ఏంటంటే చాలా నర్వ్స్ ప్రాబ్లం వచ్చి ఇబ్బంది పడ్డా. కానీ మిత్రులారా, ఏ గరీబ్ బిడ్డ, ఏ ఆదివాసీ అయినా, గిరిజన బిడ్డ అయినా, ఒక క్యాస్ట్, ఒక దళిత బిడ్డ అయినా ఇబ్బంది కలిగితే, ఇబ్బంది పెడితే, లేదు వాళ్ళకి కావాల్సిన హక్కులైనా ఉండొచ్చు, రావాలనుకున్నప్పుడు రోడ్డు ఉండొచ్చు, ఇల్లు ఉండొచ్చు, సబ్సిడీ ఉండొచ్చు, ఎవరినైనా ఇబ్బంది పెడుతూ అట్రాసిటీ కేసు ఉండొచ్చు, లేదు మిగతా డిపార్ట్మెంట్లో ఇష్యూస్ ఉండొచ్చు. ఎవరు ఏది పట్టించుకోకున్నా వాళ్ళు ఎవరికి పోతారు? ఎంఆర్ఓ దగ్గరనో, ఎండిఓ దగ్గరనో, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో మండల స్థాయి పోతారు. అక్కడ వాళ్ళని కేర్ చేస్తారా? మా దొరలు లాంటి వాళ్ళు ఒకరిద్దరు ఉంటారా? ఏమంటారు? నేను చెప్పింది చేయాలి, వాళ్ళు చెప్తే వింటావు అని బెదిరిస్తారు. అక్కడ ఉన్న లోకల్లో ఏం చేస్తారు? పాపం భయపడి చెప్తారా? ఎంఆర్ఓ అంటాడు, ఎండిఓ అంటాడు, చెప్తారా? ఏ ఇది కాదు అని చెప్పగానే ఆడు అక్కడే తిరిగి తిరిగి కాలయాపన చేసి ఆడనే పోతాడు. ఓ రేషన్ కార్డు రావాలన్నా రాదు, అని ఓ పెన్షన్ రావాలన్నా రాదు. వీళ్ళు రాయాలి కదా, వీళ్ళు రాయలేరే, వీళ్ళు ఇంట్లో ఇచ్చినట్టు ఫీల్ అవుతారు ఫీల్ అవుతారు నా పార్టీ కార్యకర్త కావాలి, వీరికి కావద్దు. అదే ఇక్కడ న్యాయం. గెలిచినప్పుడు అందరికీ చేస్తే ఇంకోటి ఇస్తాడు, అది చేయకుండా కొంతమంది ఇబ్బంది పెడుతుంటారు ఈ దేశంలో ఉన్న ధర్మం. అందుకే ఎస్టీ ఎస్సీ కమిషన్ పుట్టింది. ప్రధానంగా ఎస్టీ ఎస్సీ కమిషన్ పుట్టడానికి కారణం అది.
ఏ కోర్టుకు అతను మండలం వహించడు, జిల్లా వరకు పోయి జిల్లాలో వంద కేసులు వస్తే పది సార్లు అయితే తొంభై ఆపుతారు. తొంభై ఆగిన దాంట్లో కొట్లాడి కొట్లాడి ఒక ఐదుగురు పదిగురు డిస్టిక్ వెళ్తారు. ఆ డిస్టిక్ వెళ్ళినప్పుడు డిస్టిక్ ఆఫీసరు గ్రీవెన్స్ అంటాడు, ఇట్లా తీసుకొని పక్క పెడతా అంటాడు. మళ్ళీ ఏదైనా అటాచ్ చేసి రాసి పక్కింది పంపిస్తా అంటాడు. అటాచ్ చేసిన తప్పు చేసిన వాడికి మళ్ళీ లెటర్ పంపిస్తే అతను పని చేస్తాడా? అడ్డా కొన్నాడు. అందులో ఎవడో ధర్మాత్ముడు కొంచెం మీలాంటి నాలెడ్జ్, మా అన్న లాంటి నాలెడ్జ్ కలిగిన వాళ్ళు ఒకరిద్దరు ఉంటారు. మా అన్న లాంటి వాళ్ళు ఏమంటారు, రే ఇటు అవ్వదు కానీ నువ్వు కమిషన్కి లెటర్ రాయా, ఓ పేపర్ రాయాలని అంటారు. ఆ కేసు మాత్రమే మా దగ్గరకు వస్తుంది. ఆ కేసు వచ్చినప్పుడు ఏమైతే తెలుసా అన్న, కోర్టుకి వెళ్ళలేడు కదా, కోర్టు ఫీజులు కట్టలేడు, కోర్టులో కొట్లాడలేడు, ఆ పిటిషన్లు గిటిషన్లు అని చెప్పేసి ఎదురు కొట్టి వాడు ఏది కానియకుండా ఒక రెండు సార్లు పోతాడు, మూడోసారి ఇది రాదు మనకు కాదు, ఇదో వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, వాళ్ళు కావాలంటే కోర్టుకు లాయర్కి మంచి ఫీజులు కడతారు, ఏయ్ కానీ కానీ మళ్ళీ వాయిదా తీసుకుని రా అంటారు. కానీ వాళ్ళు వాయిదా తెలియదా, కొట్లాడలేరా, డబ్బులు కట్టలేరా. ఇలాంటి సందర్భంలో వాళ్ళు వాళ్ళకు మేలు జరిగేది ఒక కమిషన్ ఉందన్న, అదే ఎస్టీ ఎస్సీ కమిషన్. ఒక్క రూపాయి పెట్టకుండా ఇప్పుడు ఉందే టెక్నాలజీ, ఇంకా N C S T gram, National Commission for Schedule Tribe, grams dot G O V dot in, ఈ వెబ్సైట్లో ఇక్కడ కూర్చొని నువ్వు కంప్లైంట్ పెడితే ఇక్కడ ఉన్న బాధితులు ఆడికి వచ్చేస్తారు. యాడికి? ఢిల్లీకి వస్తారు. ఎవరు పిలుస్తామన్నా? మండలాధికారి ఇన్స్పెక్టర్ తప్పు చేస్తే వాళ్ళని పిలుస్తామా? వాళ్ళ హయ్యర్ పవర్, పూర్తి పవర్ ఉన్న అధికారి ఎవరు? ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉంటారు. వాళ్ళు మాత్రమే మా దగ్గర రావాలి. వాళ్ళనే పిలుస్తాం. ఎందుకంటే తప్పు చేసింది వాళ్ళు కాదు, బట్ వాళ్ళ కింద పర్సన్ చేయడం వల్ల దాని బాధ్యత వహించవలసింది వీళ్ళైతుంది. దీంట్లో వీళ్ళ పొరపాటు కూడా ఉంది. మరి ఎప్పటికప్పుడు అలర్ట్ అవుతూ ఏం జరుగుతుంది ఏం చేయాలి వీళ్ళు కూడా చూడాలి కదా. ఇది చెయ్యకపోవడం వల్ల చెయ్యకపోవడం వల్ల ఈ కమిషన్ని రావడం జరుగుతుంది. ఇక ఆడ ఎట్టుంటుంది, అవసరమైతే ఎవరు ఆ కమిషన్ కంప్లైంట్ పెట్టిండో రాలేని స్థితి గతి ఉంటే తనను కాన్ఫరెన్స్లో మాట్లాడిపించేస్తారు. ఇక్కడ కూర్చొని నువ్వు వీడియో మాట్లాడు, నీకు సగటు కలెక్టర్ ఎస్పీ ఆడ మాట్లాడతాడు. చేసిన ప్రతిసారి ఆడ పిలుస్తాడు. అదే సందర్భంలో రెండుసార్లు మన కలెక్టర్ వాళ్ళకి ఇక్కడ వచ్చి చెప్పిపోయినా నేను మంచితనంగా ఒక్క కంప్లైంట్ కూడా పెట్టా, మీ పిటిషన్లు ఇన్ని ఉన్నాయి నా దగ్గర పెండింగ్ అని కొత్త పిటిషన్లు రాగానే వందలు వచ్చి పడ్డాయి రెండు సార్లు వస్తే. ఉదాహరణ మరీ చెప్తున్నా, అన్నీ అట్నే ఉన్నాయి. ఉదాహరణ మరి మానుకొండ బిడ్డలను అక్కడ రప్పియద్దు చేయొద్దు, మనం ఈ ఊరు బిడ్డని ఈయన కూర్చొని చేయించేసుకుందా అనే ఆలోచనతోని నేను కూడా కొంత రెండుసార్లు ప్రయత్నించిన. మేబీ వాళ్ళకి ఇబ్బంది ఉండొచ్చు, ప్రాబ్లం ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు. కాలేదు. కొన్ని కేసులలో మొన్న మన ఎస్పీ కలెక్టర్ కూడా ఢిల్లీ రావాల్సి వచ్చింది, రావాల్సి వచ్చింది. అంటే ఆలోచించండి, ఆ ఒక్కరోజు ఎనిమిది మంది కలెక్టర్లు, ఆరుగురు I I ఐపీఎస్లు, ఒక సిపి, అందరు కట్టకట్టుకుని ఆడున్నారు. ఏడా దీంట్లో తెలంగాణ వాళ్ళే ఆరుగురు, ఏడుగురు, నలుగురు కలెక్టర్లు, నలుగురు ఏది ఐపీఎస్. అంటే పాపం వాళ్ళ పొరపాటునే నానా, కానీ జరుగుతున్న పరిణామం ఏంటి? ఇది కమిషన్ యొక్క దీనికి సివిల్ కోర్టు జడ్జ్ పవర్. నువ్వు హైకోర్టులో పోయినాక ఏ పవర్ ఇస్తారో అవన్నీ ఈ కోర్టుకి వర్తిస్తుంది. నేను ఇప్పుడు ఇక్కడ ఇలా ఉన్నా, ఆడ పోతే నేను ఇలా ఉంటా, అవతల ఇలా ఉంటారు. అంటే ఏ ఐఏఎస్ ఐపీఎస్ ఎవరున్నారో వాళ్ళు ఇలా ఉంటారు. మా పిటిషనర్ ఇలా, ఇక్కడ వాదించేది కావాలి మా పిటిషనరే, మా లాయర్లు అందరు ఉంటారు. అయినా తన కేసు తను వాదించుకునే అవకాశం ఇస్తాం. తన కేసుని తను చెప్పుకునే విధానాన్ని మాట్లాడే హక్కుని మేము ఆడ కలిగిస్తున్నాం అంటున్నాం కమిషన్ కాడ. ఆ కమిషన్ కాడ మేము కల్పిస్తున్నాం. ఇంత పవర్ఫుల్గా నేషనల్ కమిషన్ ఉన్నది. మిత్రుల, ఇంత క్లియర్గా మీకు ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే, రాబోయే దాంట్లో మా ఎస్టీ ఎస్సీ బిడ్డలు కూడా చాలా మంది ఉన్నారు. ఇందులో వీళ్ళందరికీ కిందికి చెప్పాలి, మీకు ఏ కష్టం నష్టం వచ్చినా మన నేషనల్ కమిషన్ Hussain Nayak మూడు సంవత్సరాలే ఉంటాడు. నాకు ఇచ్చిన అవకాశాన్ని మూడు సంవత్సరాలు. ఈ మూడు సంవత్సరాల్లో ఇక్కడ ఈ దేశంలో కాదు, ఈ రాష్ట్రంలో, ఎస్పెషల్లీ తెలంగాణ రాష్ట్ర తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలలో హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ కమిషన్ అన్నది కూడా చెప్పి చూపిస్తా, పబ్లిక్కి తెలియజెప్తారే. ఎందుకంటే ఇరవై ఏడు సంవత్సరాలైంది ఇక్కడ కమిషన్ లేక. ఆనాడు ఇంటి కాలంలో ఇరవై ఏడు సంవత్సరాల కదా రవీంద్ర నాయక్ గారికి వచ్చింది ఎస్టీ ఎస్సీ. ఆ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత తెలంగాణ బిడ్డకి ఫస్ట్ టైం నేషనల్ కమిషన్ రావడం, ఈ నేషనల్ కమిషన్ రావడం ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత హిస్టరీ ఫస్ట్ టైం.
అందుకు లంబాడి బిడ్డకు రావడం, బంజారా బిడ్డకు రావడం అని హిస్టరీ. కాబట్టి మిత్రులారా, నేను వచ్చిన కమిషన్ ఇక్కడ పెట్టేసిన ప్రతిసారి ఇప్పుడు దాదాపు పద్నాలుగు పద్నాలుగు కలెక్టర్ ఆఫీసులు తిరిగేసిన ఆల్రెడీ. నాకు ఒకటి పెద్దనా, ఈ దేశం మొత్తం తిరుగుతా, కానీ పర్టికులర్గా పది రాష్ట్రాలు నా కంట్రోల్లో ఉంటాయి. సౌత్లో ఎనిమిది రాష్ట్రాలు అయితే మహారాష్ట్ర, ఒరిస్సా అడిషనల్, తెలంగాణ, ఆంధ్ర, కేరళ, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, లక్షద్వీప్ అండ్ గోవా అండ్ కేరళ, ఇవన్నీ టోటల్ నా కంట్రోల్లో ఉంటూ ఇరవై రెండు మినిస్ట్రీస్ నా కంట్రోల్. ఇరవై రెండు మినిస్ట్రీస్లో మీ పోలీస్ డిపార్ట్మెంట్తో సహా, మీ మున్సిపల్తో పాటు, ఇరిగేషన్తో సహా, సర్వీస్ మ్యాటర్తో సహా, ఈడ ఎవరైనా మా మున్సిపల్ చైర్మన్ మా వాళ్ళని ఎవరైనా ఇబ్బంది పెట్టి ఉంటే వాళ్ళు కనుక కంప్లైంట్ పెడితే ఆ సర్వీస్ మ్యాటర్ కూడా నా దగ్గర ఉంటుంది. అంటే మిత్రుల, ఈ దేశంలో ఉన్న అన్ని మినిస్ట్రీస్ సర్వీస్ మ్యాటర్ అంటారు కదా సార్, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, కంపెనీలు, హెవీ ఇండస్ట్రీస్ అంటారు కదా, ఏవియేషను, డిఫెన్స్. ఇంత నేను క్లియర్గా మీకు ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే, మీ బిడ్డకు, మీ మానుకోట బిడ్డకు ఇంతో కొంత నాకున్నదంటే మీకున్నట్టే. మిత్రులారా, నా మానుకోట బిడ్డలు నీకు నేను నాకుంటే మీకు ఉన్నట్టేనా? ఈ దేశంలో ఏ నలుమూలలో ఏ ఐఏఎస్, ఏ ఐపీఎస్ ఎవరైనా ఉండని, ఏం పని కావాలో చెప్పు, న్యాయబద్ధమైన అది చేసి పెట్టే బాధ్యత నాది. నేను రాష్ట్రం గురించి మాట్లాడతాను, రాష్ట్రం గురించి మాట్లాడతాను. కాకపోతే ఒక్కటి మన్నించాలే, మా దగ్గర బడ్జెట్ ఉండదు. మంది డబ్బులు ఖాళీ చేయించడమే, జేబులు ఖాళీ చేయిస్తారు తప్ప మా జేబులో పైసలు ఉండవు. దానికి ఉదాహరణ కూడా ఒకటి చెప్తా. మీ స్టేట్ బడ్జెట్లో ఏ డిపార్ట్మెంట్కి ఎంత డబ్బులు పెట్టింది? దాదాపు మూడు లక్షల కోట్లు పెట్టిందని మన బడ్జెట్ ఇచ్చిందిగా. ఆ బడ్జెట్ ఎట్ట ఖర్చు పెట్టినో నా లెక్కలు కావాలి. ఈ అదే అధికారం, ఎట్ట ఖర్చు పెట్టిన అధికారం నాకుంది. ఉదాహరణకి మీ మున్సిపల్లో బడ్జెట్ ఎంత వచ్చింది? ఆ బడ్జెట్ ఏ వాడికి ఎట్ట ఖర్చు పెట్టిరు, ఎక్కడెక్కడ లెక్కలు బొక్కలు వెళ్ళినాయో చెప్పగలుగుతా. ఆ లెక్కలు నాకేమో బాధ్యత. ఇది నేషనల్ బడ్జెట్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఎట్టొచ్చింది, ఎటు పోయింది, ఏం చేస్తున్నారు, ఏం నడుస్తుంది, ఇది విత్ రికార్డ్. ఇంతగా దాని మీద ఎవరైనా కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ నేను తీసుకొని మళ్ళీ విచారిస్తా. దాన్ని మళ్ళీ దానికప్పుడు ఎస్టీ ఎస్సీ కమిషన్ అంటే ఎస్టీ అంటే ఎస్టీకి చూస్తాడు అనుకుంటారు, ఏదో గొప్ప తీసి ఏ గట్టాంటిది ఏమి ఉండదు, అన్నిటికి చూడటమే, లెక్కలు బొక్కలు ఉన్నా కూడా అన్ని. కానీ జాతికి ఇబ్బంది అయినప్పుడు ఒకటి.
ఈ అన్నిటికీ మిత్రులారా ఈ కమిషన్ ఈ దేశంలో అతి పవర్ఫుల్ అయిన ప్రధానమైన కమిషన్ రెండు, ఎస్టీ అండ్ ఎస్సీ. మేము ఎవ్రీ మంత్ త్రీ మంత్స్లో మేము రిపోర్ట్ ఇవ్వాలా. ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి గారికి ఇవ్వాలా. ఇవాళ ఈయన కూర్చున్నా ఈ డాక్యుమెంటరీ అన్నీ పోతాయి, ఈ డాక్యుమెంటరీ అన్నీ రాష్ట్రపతి గారికి పోతుంది, పార్లమెంట్ బోర్డుకి వెళ్తుంది. మేము శిక్షించడమే కాదు, కోర్టు ఒకడు తప్పు చేస్తే సస్పెండ్ చేసే అధికారం, డిస్మిస్ చేసే అధికారం మాకుంది. అలాగే ఏమన్నా కొత్తగా ఏమైనా ఇంప్లిమెంటేషన్ చేయాలంటే గైడ్ లైన్స్ ఇచ్చే అవకాశం కూడా మాకు. అడ్వైజ్ చేస్తూ ఇలా పాలించరు, ఇలా నడిస్తే బాగుంటుంది అడ్వైజ్ చేయడం ఈ కమిషన్ యొక్క బాధ్యత. కాబట్టి మిత్రులారా, ఇది మా మేజర్గా చెప్పాలి. ఈ దేశంలో ఎస్టీ ఎస్సీ రెండు కలిసి ఉండే పెద్దన అన్న ఇంకో మాట అన్నారు కాబట్టి చెప్పా. నాది ఎస్టీ కమిషన్, ఎస్సీ కమిషన్ ఇంకో రూల్. ఇంతకుముందు S T S C two thousand before S T and S C రెండు కలిసి ఉండే. After two thousand four S C separate అయింది, ఎస్టీ సపరేట్ అయింది. ఈ దేశంలో ఐదుగురు ఉంటారు వాళ్ళు ఓ కమిషన్లో, ముగ్గురు మెంబర్లు, ఒకరు వైస్ చైర్మన్ అండ్ చైర్మన్, ఐదుగురు. ఇక నేను ఎస్టీలో ఐదుగురు. ఘోర నేరాలు ఘోరాలు ఎక్కువైనాయి, ఎస్సీలు ఎస్టీల మీద దాడులు ఎక్కువైనాయి, అడ్డగోలుగా గుంజుకున్నారు. మానుకోటలో కూడా బోల్డ్ అయినాయి. ఇట్లాంటి ఇట్లాంటి అవుతున్నాయి అనే ఉద్దేశంతోనే S T and S C commission separate చేసి వాళ్ళ ఐదు వీళ్ళ ఐదు పది మంది చేసింది. ఇప్పుడు నేను ఎస్టీ మీద పోగ, నేను ఎస్టీ ఎస్సీ నేను పట్టించా, ఎస్సీ నేను ఆల్సో నేను టేకప్ చేస్తా, కానీ నేను ప్రధాన బోర్డు ఏది ఎస్టీ. ఇది నేను చెప్పదలుచుకున్న ప్రోగ్రామ్, నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మా అన్న వాళ్ళకు, మా మీడియా మిత్రులు మరీ మరీ తెలియాల్సిన అవకాశం ఉంది కాబట్టి కేసులు ఇగో ఎట్టా సతాయిస్తా తెలుసా, వచ్చిన కేసు సాల్వ్ అయ్యే వరకు పది సార్లు ఇరవై సార్లు డిపార్ట్మెంట్లో పిలుచుకుంటూనే ఉన్నా. నేను రాను అంటే కుదరదు, నేను రాను అంటే కుదరదు, రాను అంటే సామాన్ జారీ అవుతుంది. ఇంకోసారి రాకపోతే అరెస్ట్ వారెంట్ వస్తుంది, అరెస్ట్ వారెంట్ వస్తుంది. కాబట్టి ఆ డిపార్ట్మెంట్ సగటు డిపార్ట్మెంట్ అయితే ఇంకో చిన్న కరెక్షన్ కూడా చేసినాం ఈ మధ్య. ఒకనాడు మీకు ఈ మానకు గూడూరుదే మొబైల్దే చెప్తాం, మంది ఎందుకు చెప్తాం, మొబైల్ పెట్టని మొబైల్లో జరిగే.